Hi to all అండి. Very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇదొక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈ న్యూ మూన్లో మీ పర్సన్ యొక్క అన్కండిషనల్ లవ్ మీ పైన ఉందా, థర్డ్ పార్టీ పైన ఉందా చూడండి. నేను మీకైతే ఒక ఎయిట్ కార్డ్స్ తీస్తాను, అలాగే థర్డ్ పార్టీకి కూడా ఒక ఎయిట్ కార్డ్స్ అయితే తీస్తానండి. ఒకవైపు మీ ఎనర్జీస్, ఇంకొక వైపు థర్డ్ పార్టీ యొక్క ఎనర్జీస్గా తీస్తాను. వారి యొక్క ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇటువైపు మీవండి వ్యూవర్స్ ఇవి one two one four five five six six, అలాగే seven seven eight eight energies అయితే తీసానండి. ఇవి ఇటేమో థర్డ్ పార్టీ అండి, ఇటేమో మీవి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి స్టార్ కార్డ్ అయితే వచ్చింది. ఇవి వ్యూవర్స్ అండి. మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. ఇదే థర్డ్ పార్టీగా చూడండి, లేదా ఇదే మీది చూడండి. ఒకటేమో ఎల్లో అండి, ఒకటేమో పింక్. మీరు ఏదైనా సెలెక్ట్ అయితే చేసుకోండి, చాయిస్ ఆఫ్ యువర్స్. నేనైతే ఎల్లో అయితేనేమో వ్యూవర్స్గా చెప్తున్నాను, వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్. మీరేంటంటే మీరు ఎలా అనుకుంటున్నారని మీ పర్సన్ అనుకుంటున్నారంటే, మీ ముందు ఉన్న కష్టాలను మీరు దాటుతారా లేదా అనే విధంగా మీరు అనుకుంటున్నారని మీ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు మీ గురించి. అంటే మీ లైఫ్లో తను ఇచ్చిన పెయిన్ అనేది మీరు అనుభవిస్తూ ఉన్నారు, అవన్నీ కూడా మీరు సార్ట్అవుట్ చేస్తారా లేదా అనే విధంగా మీరు అనుకుంటున్నారని మీ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు మీ మీ గురించి. అలాగే థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు? కింగ్ ఆఫ్ పెంటికల్ అంటే థర్డ్ పార్టీ మనీ అనేది ఎలా వస్తుంది, మనీ తన నుంచి ఎలా రాబట్టుకోవాలి అనే విధంగా థర్డ్ పార్టీ ఆలోచిస్తుందని మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్. మీ పర్సన్ తోటి మీరు కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. అది చాలా వేగంగా మీ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలని మీరు మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు. తనని ప్రేమిస్తూ ఉన్నారు, తనకి మీరంటే చాలా ఇష్టమని మీ గురించి మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మీరు మీ యొక్క వ్యక్తిని అన్కండిషనల్గా ప్రేమిస్తున్నారని మీ వ్యక్తి అయితే మీ గురించి అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మీరు వారిని అన్కండిషనల్గా ప్రేమిస్తున్నారని మీ యొక్క వ్యక్తి అయితే అనుకుంటున్నారు. అలాగే థర్డ్ పార్టీ గురించి, third party knight of wands energy అంటే ఇక్కడ థర్డ్ పార్టీ మీ వ్యక్తిని పెద్దగా ప్రిఫరెన్స్ అనేది ఇవ్వకుండా తన లైఫ్లో ఉన్న వాళ్ళ గురించి తనైతే ఎంజాయ్ చేసుకుంటూ హ్యాపీగా తన లైఫ్ అనేది తను లీడ్ చేస్తుంది అనే విధంగా థర్డ్ పార్టీ గురించి అయితే అనుకుంటూ ఉన్నారు. అలాగే మీ గురించి ఏమనుకుంటూ ఉన్నారు? మీరు అంటే ఒక వే అనేది మీకు కనిపించడం లేదు. అది డబ్బు సంపాదనలోనైనా మీ యొక్క లైఫ్ డెసిషన్లోనైనా మీరు ఎటు వెళ్తున్నారో మీకు గోల్ అనేది మీరు డెసిషన్ అనేది తీసుకోలేకుండా పోతున్నారు. అంటే తన లైఫ్లోకి రావడానికైనా లేదంటే కెరీర్ వైజ్ అయినా మీరు ఒక స్టేబుల్ నిర్ణయంతో లేరు, మీరు ఒక క్రాస్ రోడ్లో ఉన్నారని మీ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. జగిలింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే ఏం జరుగుతుందో, ఫర్దర్ లైఫ్ అనేది ఎలా ఉంటుందో, అంటే తను మిమ్మల్ని లీవ్ చేయడం అనేది జరిగింది కదా, మీ యొక్క లైఫ్ అనేది ఏ విధంగా ఉంటుందో అని మీరు టెన్షన్ అనేది పడుతూ ఉన్నారని కూడా మీ గురించి మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఆ వ్యక్తి యొక్క అన్కండిషనల్ లవ్ అనేది ఎవరిపైన ఉంది అని చూసినట్లయితే ఆ వ్యక్తి యొక్క అన్కండిషనల్ లవ్ అనేది మీ పట్లనే ఉంది. ఎందుకంటే థర్డ్ పార్టీ తన ఎంజాయ్లో తను ఉంది అంటే తన లైఫ్లో ఎవరో అదర్ పర్సన్ అయితే ఉన్నారని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్ అంటే తను కొత్త లైఫ్ అనేది కోరుకుంటుంది. మీ పర్సన్ ఆల్రెడీ వాళ్ళ లైఫ్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళు కొత్త లైఫ్ కోరుకుంటూ ఉన్నారంటే వాళ్ళకి అక్కడ మీ పర్సన్ అవసరం లేదు. ఆ పర్సను వాళ్ళకి అక్కడ అన్వాంటెడ్ పర్సన్ అనమాట. ఆ వ్యక్తి ఇప్పుడు ఎలా ఆలోచిస్తూ ఉన్నారు? మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ అనేది చేస్తూ ఉన్నారు. The world card వచ్చిందంటే మీ పట్ల ఆ పర్సన్ అట్రాక్ట్ అవుతున్నారు. మీ యొక్క బ్యూటీకి కానీ మీతో కలిసి ప్రపంచాన్ని అంతా చుట్టేసి మీకు ఒక అందమైన జీవితం అనేది ఇవ్వాలి, వారు మిమ్మల్ని ఎంతలా ప్రేమిస్తున్నారో ఎక్స్ప్రెస్ చేయాలి, మీరంటే ఎంత ఇష్టమో చెప్పాలి అని ఆ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పట్ల మీ బ్యూటీకి అంటే మీ పట్ల ఫిజికల్ అట్రాక్షను అనేది కూడా ఆ వ్యక్తికి ఎక్కువగా అయితే ఉంది. ఎందుకంటే అక్కడ థర్డ్ పార్టీ కొత్త లైఫ్ అనేది వేరే వాళ్ళతోటి లీడ్ చేయాలని అయితే అనుకుంటుంది. కాబట్టి ఆ వ్యక్తికి అన్కండిషనల్ లవ్ అనేది మీ పైన అయితే ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి the moon card. Third party గొడవలు పెడుతుంది. అంటే గొడవలు అనేటివి పెట్టేసి తన లైఫ్ ఏదో తను చూజ్ చేసుకుంటుంది, ఆ మీ పర్సన్ ఇబ్బందులు అనేది పెడుతుంది. కాబట్టి తను ఏం చేస్తూ ఉన్నారు, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, నాకు వద్దు ఈ థర్డ్ పార్టీ అనే విధంగా కూడా మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అంటే అక్కడ పేరెంట్సే రావచ్చు, మీ వ్యక్తి యొక్క పేరెంట్సే రావచ్చు, తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, తన కెరియర్ కోసం మిమ్మల్ని సాక్రిఫైస్ చేసి వెళ్ళినా కూడా అక్కడ కూడా తనైతే సక్సీడ్ అయితే కాలేదు. దానివల్ల ఆ పర్సన్ మళ్ళీ రీబ్యాక్ అయితే రాబోతూ ఉన్నారు. మీ తోటి ఉంటేనే తన యొక్క ఫ్యూచర్ అనేది గ్రోత్ ఉంటుంది. తన యొక్క ఫ్యూచర్ అంబిషన్స్ అయినా విష్ఫుల్మెంట్ అయినా ప్రతి ఒక్కటి తను అని అనుకున్న ప్రతి ఒక్క గోల్ అనేది మీతోటి ఉంటేనే తను అచీవ్ చేస్తానని ఆ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు లేని యొక్క జీవితము తనకి చీకటిమయం అనే విధంగా ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ అంటే మీరు మీ వ్యక్తి లైఫ్లోకి ఎప్పుడెప్పుడు వద్దామా అనే విధంగానే మీరు ప్రయత్నం అంటూ చేస్తున్నారు. మీ పే మీ యొక్క వ్యక్తిని మీరు చేజ్ చేస్తూ ఉన్నారు. బట్ తనే ఇగ్నోర్ చేసుకుంటూ రావడం అయితే జరిగింది. ఎందుకంటే అక్కడ మిమ్మల్ని ఒక ఆప్షన్గా చూశారు, మీరు అవసరం అనిపించలేదు, అక్కడ థర్డ్ పార్టీ ఇంపార్టెంట్ అనిపించారు. అంటే వాళ్ళు అక్కడ మనీ అనేది ఎక్కువగా చూపెట్టడం అయితే జరుగుతుందండి. వాళ్ళు పెంటికల్ అనేది ఎక్కువగా మనీ అనేది చూపెట్టి మీ పర్సన్ని వాళ్ళ వైపుకు లాక్కున్నారు. అవన్నీ మీ దగ్గర లేవనుకొని మీ పర్సన్ అనుకున్నారు. బట్ ఇప్పుడు తనకి జెన్యున్ లవ్ అనేది కావాలి అనే విధంగా ఆ యొక్క వ్యక్తి ఇప్పుడు మళ్ళీ వాళ్ళని వాళ్ళ నుంచి లెఫ్ట్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వచ్చే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ అంటే థర్డ్ పార్టీ కొత్త లైఫ్ అనేది తను చూసుకుంటుంది కాబట్టి మీ యొక్క వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. థర్డ్ పార్టీకి అదర్ పర్సన్లోకి వెళ్ళే ఉద్దేశం ఉంది. అరుస్తుంది, గొడవ పెడుతుంది, మనీ కావాలంటుంది, కొత్త లైఫ్ కావాలంటుంది. కాబట్టి ఈ యొక్క పర్సన్ అక్కడ ఆప్షన్గా మారడం అనేది అయితే జరిగింది. సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, మీరు ఆ యొక్క వ్యక్తిని అన్కండిషనల్గా ప్రేమిస్తున్నారు. మీ ప్రేమ అంతా కూడా మీరు తనకి ఎక్స్ప్రెస్ చేశారు. తను లేనిది ఉండలేను అనే విధంగా మీరు ఎక్స్ప్రెస్ చేసి చూపెట్టారు. తన కోసం ఎన్నెన్నో సాక్రిఫైజ్లు అయితే చేయడం అయితే జరిగింది. మీ ప్రేమ ముందు ఇప్పుడు తను ఏంటంటే ఓడిపోయాను అని కూడా చెప్తూ ఉన్నారు. అంటే తను మీరు అప్పుడు తనకి ఒక విధంగా చెప్పాలంటే తన కన్ కనులకు మీరు కనిపించలేదండి. థర్డ్ పార్టీ తప్ప ఇంకా ఎవ్వరూ కనిపించలేదు. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఈ రోజు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్న వ్యక్తి అయితే చూస్తూ ఉన్నారు. ఇక్కడ Two of wands energy ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఏం చేస్తే బాగుంటుంది, మీ లైఫ్లోకి వస్తే బాగుంటుందా, కొత్త లైఫ్ అనేది చూస్తానా, లేదంటే ఇంకేదైనా కాన్ఫ్లిక్ట్లు ఏమైనా ఎదురైతే నేను తట్టుకుంటానా లేదా అనే విధంగా కూడా ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఏమైనా కాన్ఫ్లిక్ట్లు ఎదురైనా వాటిని ఫేస్ చేయగలుగుతానా లేదా అనేసి, అంటే ఫ్యూచర్ గురించి ఇమాజినేషన్ అనేది ఎక్కువగా చేస్తున్నారు. థర్డ్ పార్టీ తోటి ముందుకెళ్తే ఏం జరుగుతుందో అనేలాంటి భయాలు కూడా తనకైతే ఉన్నాయి. కాబట్టి తన థర్డ్ పార్టీని లీవ్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే తనకైతే ఉంది. నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే ఇప్పుడు మీ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే తను చెప్పిన ప్రతి మాట మీరు నమ్ముతారా, లేదంటే తను మైండ్ గేమ్స్ ఆడుతూ ఉన్నారు, గతంలో ఇలాగే చేశారు, మళ్ళీ వచ్చినా నన్ను ఇలాగే చేస్తారని మీరు అనుకుంటారేమో అనే విధంగా కూడా మీ యొక్క వ్యక్తి మీ గురించి అయితే థింకింగ్ అయితే చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి థర్డ్ పార్టీ. థర్డ్ పార్టీ గురించి ఈ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే తను ఏంటంటే ఎయిట్ ఆఫ్ తను థర్డ్ పార్టీ తనకు కొన్ని రిషి రిస్ట్రిక్షన్స్ అనేటివి పెట్టేసి తనను బంధించేసింది అనే విధంగా కూడా తను అనుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు చాలా కండిషన్స్ అనేటివి ఫస్ట్లోనేమో రిలేషన్షిప్ కొత్తలో తనకి చాలా స్వేచ్ఛ, ఫ్రీడము, ఓపెన్ అప్ అయ్యే వాళ్ళు అనమాట. అది పోను పోను ఏంటంటే కమిట్మెంట్, స్టేబుల్ కమిట్మెంట్, డబ్బు పరమైన కమిట్మెంట్లు అడగడము, ఇద్దరి మధ్యలో గొడవలు రావడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దానివల్ల ఈ వ్యక్తి చాలా బర్డెన్ లైఫ్ అనేది అక్కడ లీడ్ చేస్తున్నాను, నన్ను ఒక బంధించేసింది అనే విధంగా కూడా చెప్తూ ఉన్నారనమాట. జస్టిస్, మీరు జస్టిస్ అనేది కోరుకుంటున్నారు, మీకు జస్టిస్ అనేది చేయాలి అనే విధంగా కూడా ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. మీ పట్ల చాలా పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటి అయితే ఉన్నారండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే థర్డ్ పార్టీ తోటి ఉంటే ఇంకా తను నెగిటివ్ కర్మ అనేది ఫేస్ చేస్తాను, కాబట్టి ఇప్పటికైనా నేను వదిలేసుకొని నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అనే విధంగా తనైతే ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీని వదిలేస్తాను, లేదంటే నేను బ్యాడ్ కర్మ ఫేస్ చేయాల్సి వస్తుంది, నా వల్ల కాదు, దాన్ని నేను తట్టుకునే స్ట్రెంగ్త్ కెపాసిటీ నాకు లేదు, అంటే నేను నా పర్సన్కి పెయిన్ ఇచ్చాను, తను భరించింది నా మీద ప్రేమతోటి, కానీ థర్డ్ పార్టీ ఇచ్చే పెయిన్ ఫ్యూచర్లో వచ్చే కాన్ఫ్లిక్ట్ని తట్టుకొని నిలబడ్డం నా వల్ల కాదు అని మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇక్కడ మీ యొక్క వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీన రాశులు చూపిస్తూ ఉన్నాయి. ఆల్ సైన్స్ అయితే రావడం అయితే జరిగింది. మేషసింహ, ధనస్సు రాశులు కూడా రావడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్క రాశి వాళ్ళు ఉన్నారు. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి సిక్స్టీన్ అండి, twenty five, twenty nine, twenty eight, one, ten, twenty six, seven, thirty one, five, thirteen, seventeen, twenty two ఇవి రావడం అయితే జరిగిందండి.
అలాగే నెక్స్ట్ వచ్చేసి A letter, H letter, E letter, B letter, R letter, N letter, V letter, O letter, Z letter, J letter, I letter, P letter, C letter, X letter, S letter, U letter, T letter, W letter ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగైతే రిసీవ్ అయితే చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఛానల్ని ఆదరిస్తూ లైక్ చేస్తూ ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. Bye, see you.